హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తెలుగు రాష్ట్రాలకు రెండు వందే మెట్రో రూట్లు ఖరారు అనే ఒక వార్త కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో రెండు vande bhaarath మెట్రో రైళ్లు రానున్నాయి. ఈ మేరకు railway శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. ప్రస్తుతం నడుస్తున్న ఇంటర్సిటీ స్థానంలో వందే మెట్రో నడపాలని railway శాఖ నిర్ణయించినట్టు తెలుస్తోంది. దేశంలో తొలి వందే మెట్రో సర్వీస్ ప్రారంభమవుతోంది. అహ్మదాబాద్ భుజ్ మధ్య ప్రారంభిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రెండు వందే మెట్రో నడిపే రూట్లను అధికారికంగా ఖరారు చేశారట. తెలుగు రాష్ట్రాల్లో వందే భారత్కు ఆదరణ చాలా బాగుంది, మనం చూస్తూనే ఉన్నాం. దీంతో కొత్తగా మరో రెండు vande bhaarath రైళ్లను ప్రారంభిస్తున్నారు. విశాఖ దుర్గ్ మధ్య vande bhaarath నేడు అందుబాటులోకి రానుంది. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి సికింద్రాబాద్ నాగపూర్ మధ్య మరో vande bhaarath సర్వీసు ప్రారంభం కానుంది. ఇక నేటి నుంచి ప్రారంభమవుతున్న వందో వందే మెట్రో రైళ్లను తెలుగు రాష్ట్రాలకు కేటాయించాలని నిర్ణయించారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తొలి వందే మెట్రో రైలును తిరుపతిలో అనుసంధానం చేయనున్నారట. సో ఇప్పుడు చెన్నై తిరుపతి మధ్య తెలుగు రాష్ట్రాల్లో తొలి వందే మెట్రోగా పట్టాలెక్కనుందట. తదుపరి జాబితాలో వరంగల్ మీదుగా సికింద్రాబాద్ విజయవాడ మధ్య కేటాయించాలని నిర్ణయించారు. ప్రస్తుతం ఈ రూటులో నడుస్తున్న ఇంటర్ సిటీ ఏదైతే ఉందో ఆ స్థానంలో అదే సమయంలో ఈ రైలును అందుబాటులోకి తీసుకొస్తున్నారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లో vande bhaarath సేవలు మరింత పెరగనున్నాయి. Very good. వంద నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉండే రెండు ప్రధాన నగరాల మధ్య నడిచేలా ఈ రైళ్లను రూపొందించారట. వీటి గరిష్ట వేగం నూట పది కిలోమీటర్లుగా ఉంటుంది. ఇవి పూర్తి ఏసీ రైళ్లు. ఈ రైళ్లలో భవిష్యత్తులో అంటే రాబో కాలంలో నాన్ ఏసీ కూడా వస్తాయట. అలాగే ఈ రైళ్లలో కనీస ఛార్జీ ముప్పై రూపాయలు కాగా దూరాన్ని బట్టి గరిష్ట ఛార్జీ అంటే మూడు వందల యాభై కిలోమీటర్లకి నాలుగు వందల నలభై ఐదు రూపాయలుగా నిర్ణయించారు. ఈ రైళ్లలో ఆటోమేటిక్ డోర్ సిస్టమ్, ప్రయాణికులకు అనువైన సీటింగ్ ఉంటుంది. ఈ రైలులో నాలుగేసి బోగీలు ఒక యూనిట్గా ఉండగా ఒక రైలులో కనీసం పన్నెండు బోగీలు ఉంటాయి. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా బోగీలను పదహారుకు పెంచే ఛాన్స్ కూడా ఉందని అధికారులు చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో vande bhaarath తరహాలో వందే మెట్రోకు సైతం ఆదరణ లభిస్తుంది అని railway అధికారులు అంచనా వేస్తున్నారు. సో వెరీ గుడ్, మంచి వార్త.